ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుంటున్నాం. సింహరాశి వారికి ఈ యొక్క జూన్ నెల 15, 16, 17వ తేదీల్లో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి జూన్ 15, 2016, 17 తారీఖుల్లో వీరి జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశివారి యొక్క వ్యక్తిత్వం, అలాగే ఈ రాశివారు ఎలా ప్రవర్తిస్తారు, ఈ విషయాలని కూడా తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కొంతమంది వ్యక్తులు మీ కాళ్లు కూడా పట్టుకుంటారు. మరి ఆ వ్యక్తులు ఎవరు? అసలు మీ యొక్క జాతక ఫలితాలు ఈ 3 రోజుల్లో కూడా ఏ విధంగా ఉన్నాయి? ఏ పరిహారాలు చేయడం వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి? ఈ పూర్తి అంశాలను కూడా ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఈ యొక్క సింహరాశివారు అంటే ఎప్పుడు కూడా ఒక సింహం ఏ విధంగా అయితే ధైర్యంగా ఉంటుందో ఈ రాశివారు కూడా అంతే ధైర్యంగా ఉంటారు. అంతేకాకుండా ధైర్యంతో ఉండటమే కాకుండా ఎదుటి వ్యక్తులకు కూడా మంచి సలహాలు ఇచ్చి వారు ఎవరైనా కానీ కొంచెం బాధలో ఉన్నా కానీ వీరి మాటలతో వారిని ధైర్యపరిచే విధంగా మంచి సలహాలను ఇస్తారు. అలాగే వారిలో అంటే ఏదైనా బాధపడుతున్నటువంటి కారణం ఏమిటని చెప్పి తెలుసుకొని ఆ కారణానికి తగన విధంగా మంచి వారికి తగనటువంటి పరిష్కార మార్గాన్ని కూడా వారికి అందిస్తారు. ఇక ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారి మీద సూర్యభగవానుడి యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుంది. ఇక ఈ రాశివారి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యేటటువంటి సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని కూడా సొంతం చేసుకుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కాని మరింతగా పురోగతిని సాధించాలన్నటువంటి తపనతో నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలనుకున్నటువంటి తపన వీరికి సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. కాని ఇతర కులమత వర్గాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వేషించరు. అందరి దృష్టిలో కూడా కఠినమైనటువంటి స్వభావం కలవారిగా కనిపిస్తారు. అలాగే ఈ రాశివారు చాలా ధైర్యవంతులు, చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరి దగ్గర పొగరు, అహంకారం, గర్వం, అందం, అలాగే ముక్కుసూటితనం కానివ్వండి, కోపం కానివ్వండి, ఇలాంటి విషయాలు ఇవన్నీ కూడా వీరి దగ్గర పోల్చుకుంటే మిగతా రాశివారి కంటే కూడా కొంచెం తక్కువగానే. ఈ రాశివారు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు. గంభీరంగా కనిపించినా కూడా చాలా మంచి మనస్సు కలవారు. అందుకే అడవికి రాజయ్యారు సింహరాశివారు. అలాగే ఈ సింహరాశివారు ఓర్పు, సహనం ఎంతైతే ఉంటుందో ఈ రాశివారికి ఎప్పుడూ కూడా ఓర్పు, సహనం ఉంటాయి. అయితే వీటిని కోల్పోతే మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం లాగా వస్తుంది.
చాలా విశాలమైనటువంటి హృదయం, బంగారం లాంటి మనసు కల్లా, కపటం లేకుండా ప్రేమను పంచడంలో వీరు నిజంగా అంటే ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడంలో కాని ముందుంటారు. స్నేహానికి, బంధాలకు విలువిస్తారు. తమ వారిని కంటికి రెపలా కాపాడుకుంటారు. ఎవరైనా కాని నమ్మితే జీవితాంతం వారికి తోడుగా నిలుస్తారు. వీరి ఉదార స్వభావం, ఆత్మీయత అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. చిన్న విషయాలకే సంతోషిస్తారు. తమ చుట్టూ ఉన్న వారిని కూడా సంతోషంగా ఉంచాలనే మనస్తత్వం కలిగ ఉంటారు. ప్రేమను పొందడంలోనే కాకుండా పంచడంలో కూడా వీరు ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటారు. ఇక ఇప్పటివరకు వీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వీరు ఏదో ఒక చిన్న చిరునవ్వుతో, ఓర్పుతో, సహనంతో ముందుకు సాగుతూ వస్తున్నారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ బాధను ఎవరికీ చెప్పుకోలేదు. అలాగే ఈ రాశివారు మేము జీవితంలో ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, అలాగే మేము మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయంతో కష్టం ఎంత చేయడానికైనా కానీ ఇష్టంగా ఉంటారు. అంటే మేము జీవితంలో మంచిగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరం, తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగనటువంటి సంపద మాకు కావాలి. అలాగే మా కుటుంబం మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, మా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, పెద్దలను గౌరవించాలి, వారి శ్రేయస్సు, సంతోషం, అలాగే అవసరాలను శ్రద్ధగా వారి అవసరాలకు శ్రద్ధగా చూసుకోవాలి, వారి ఆరోగ్యాన్ని కాపాడాలి. అవసరమైనటువంటి సహాయం అందించడం కోసం మేము నలుగురిలో ఎక్కడో ఒక మూలన మంచి పేరును పొందాలి. ఫలానా వారంటే ఒక మంచి పేరు, ప్రతిష్టలు, సమాజంలో ఒక మంచి హోదా కలిగిన వారు అని చెప్పుకోవాలి. కాబట్టి మాకు ఒక మంచి స్టేటస్ ఉండాలని చెప్పేసి కోరుకునేటువంటి వ్యక్తులుగా ఈ రాశివారు మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశివారి యొక్క జాతక ఫలితాలు ఈ జూన్ 15, 16, 17 తేదీల్లో చూసుకున్నట్లయితే అనుకోనటువంటి అదృష్టం వీరికానేది సొంతం కాబోతుంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక పరంగా ఎన్నో రోజులు కూడా సమస్యలతో ఊబిలో చిక్కుకొని ఆర్థికంగా పురోగతిని సాధించక బాధపడుతున్నారో వారికి ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. అంతకుముందు వీరు ఏదైనా భూములు కాని స్థలాలు కాని కొనుగోలు చేసి ఉన్నట్లయితే కనుక వాటి యొక్క ధరలు మీరు ఊహించినటువంటి రీతిలో అమాంతం పెరుగుతాయి. దీనివలన ఆర్థికంగా మీరు ఎంతో ఉన్నత స్థానంలోకి వెర్రబోతున్నారు. అంటే ఆ భూముల యొక్క ధరలు మీకు చక్కగా ఎంతో కొంత పెరుగుతాయని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కాబట్టి ఈ 3 రోజుల్లో ఏదో విధంగా వరించబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే అంతకుముందు సింహరాశివారు ఆర్థికంగా బలహీన స్థితిలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరిని అవమానపరిచే విధంగా కొంతమంది మాట్లాడి ఉంటారు. ఎవరైనా కానీ చిన్న చూపుతో కొంతమంది చూసి ఉంటారు. ఇప్పుడు వారు ఆర్థికంగా పూర్వగతిని సాధించడం కోసం మిమ్మల్ని కాదండి, ఎవరైతే మిమ్మల్ని కాదన్నారో వాళ్లే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. మిమ్మల్ని హేళన చేసిన వారు కూడా సహాయం కోసం మీ దగ్గరకు రావడం అనేది తప్పక జరుగుతుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి.
కార్యాలయాల్లో కొత్త పనులు మీకు అప్పగించబడతాయి. అలాగే వాటిని సమర్థవంతంగా పూర్తి చేసి మీ పేరు, ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా సాంకేతిక రంగంలో పనిచేసే వారికి ఇది మంచి కాలం. అయితే ప్రారంభంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు అవసరం లేనటువంటి పనులు చేయాలనుకునేటువంటి ఉత్సాహం వచ్చి సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసర ఖర్చులను కొంచెం దూరంగా ఉండండి. ప్రయాణాలు కొంత ఖర్చుతో కూడుకున్నవి అయినా కూడా మానసిక ఆనందాన్ని ఇస్తాయి. మొత్తంగా ఆర్థిక స్తోమత అయితే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల, ప్రమోషన్స్తో పాటు బోనస్ లాంటివి కూడా లభిస్తాయి. అదనపు ఆదాయం వస్తుంది. గత కొంతకాలంగా ఎదురుచూస్తున్నటువంటి డబ్బులు చేతికి వస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. సింహరాశివారు ఎవరైతే ఉన్నారో మంచి పదవిని దక్కించుకుంటారు. అంటే ఎన్నో రోజులుగా రాజకీయంగా పార్టీలో తిరుగుతూ, పార్టీ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ, పార్టీకి సేవ చేస్తూ ఉన్నా కాని మీ యొక్క శ్రమను ఎవరైతే గుర్తించలేదో తప్పకుండా మీ యొక్క శ్రమను ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా గుర్తిస్తారు. పార్టీ మీకు అండగా నిలుస్తుందని, మీరు అతి త్వరలో మంచి పదవిని కూడా దక్కించుకునే పరిస్థితులు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే అంతకుముందు మీ పదవి లేనటువంటి సమయంలో, అంటే మీకు సంఘంలో ఎటువంటి పలుకుబడి లేని సమయంలో మిమ్మల్ని అవమానించిన వారు కూడా మీకు తప్పకుండా మీ సహాయం కోరి మీ దగ్గరకు రావడం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా సింహరాశివారి యొక్క జాతకంలో ఊహించినటువంటి అదృష్టం అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని కాదు అన్నవారే మీ కాళ్లు పట్టుకుంటారని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాల్లో చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే సింహరాశివారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో అభివృద్ధి అయితే తప్పక చూడబోతున్నారు. కొత్త కొత్త వ్యాపారాలను మొదలు పెడతారు. అలాగే ఆన్లైన్ వ్యాపారాల్లో కూడా రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తులకు కూడా ఆర్థికంగా మంచిగా పురోగతి అనేది వీరి జీవితంలో కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు, వీరి యొక్క సహాయ సహకారాలతో వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి అవకాశాలను అందిపించుకుంటారని చెప్పుకోవాలి. అలాగే అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా చూడబోతున్నారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో తోటి ఉద్యోగస్తులతో విభేదాలు అన్నీ కూడా తొలగపోతాయి. అంతకుముందు విభేదాల కారణంగా మీరు వారితో సంకేతంగా ఉండలేక, పని విషయంలో వారి సహాయాన్ని కోరలేక మీరు ఏ విధంగా అయితే బాధపడ్డారో ఈ సమయంలో కూడా మిమ్మల్ని ఫలితాలు రాలేదని చెప్పి బాధపడ్డారు కదండి. ఈ 3 రోజులు కూడా మీ జీవితంలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మంచిగా ఫ్యాషన్ డిజైనింగ్ రంగం కానీ లేదంటే బ్యూటీషియన్ రంగం, ఇటువంటి రంగాలపై ఆసక్తి ఉన్నవారు కూడా వారి వారి రంగాలకు సంబంధించి అద్భుతమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకునే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సింహరాశికి చెందినవారు వివాహం కోసం లేదంటే సంతానం కోసం కానీ ఎదురు చూస్తున్నవారు ఎవరైతే ఉన్నారో మరికొంత సమయం వేచి ఉండాల్సినటువంటి అవసరమైతే ఉన్నప్పటికీ వారు అనుకున్నటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవాలి.
సింహరాశివారు జూన్ 15, 16, 17 తేదీల్లో అనుభవించబోయే మార్పులు గతంలో లేనివి. ఇప్పుడు మొదలయ్యే కొత్త శుభప్రవాహం మీ జీవితానికి కొత్త రూపు ఇస్తుంది. ఇప్పటి వరకు చూసిన ప్రతి కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం లభించే సమయం ఇది. ఇక ఏ విషయంలో అయినా ఎదుటివారి మీద ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు, ప్రణాళికలు ఇప్పుడు ఫలితాలనిస్తాయి. ఉద్యోగ జీవితంలో ఇప్పటి వరకు గమనించని ప్రతిభను పైవారు గుర్తించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీను తక్కువ అంచనా వేసినవారు ఇప్పుడు మీ పని చూసి అప్రతంగా గౌరవించాల్సిన పరిస్థితి వస్తుంది. కొత్త బాధ్యతలు, పదోన్నతులు, జీతం పెరుగుదల వంటి మంచి పరిణామాలు ఈ రోజుల్లో మొదలవుతాయి. మీరు చేసిన శ్రమకు ఇప్పుడు గుర్తింపు దక్కుతుంది. ఆర్థిక పరిస్థితిలో మీకు తెలియకుండా నిలిచిపోయిన డబ్బులు రావచ్చు. ఎవరో ఇచ్చే సహాయం ద్వారా లేదా ఊహించని ఆదాయ మార్గం ద్వారా డబ్బు వచ్చేందుకు అవకాశముంది. భూముల, స్థలాల విలువ పెరిగా మీ ఆర్థిక స్థితి మెరుగవుతుంది. గతంలో కొనుగోలు చేసిన ఒక ఆస్తి ఇప్పుడు మల్టీఫోల్డ్ ఆదాయాన్ని అందించగలదు. ఎవరో చేసిన ఒక ఫైనాన్షియల్ హెల్ప్ వల్ల మీకు ఊపిరిపోసే పరిస్థితి వస్తుంది. మీ మాటల వల్ల ఎవరికో ఒకరికి జీవితంలో మార్పు వచ్చేలా ఉంటుంది. మీరు ఎవరికో చెప్పే సలహా వారి జీవితాన్ని మారుస్తుంది. ఇప్పటి వరకు వెనకబడిన స్నేహాలు తిరిగా మీ జీవితంలోకి వస్తాయి. గాయపడిన మనస్సులు మళ్లీ కలుస్తాయి. గతంలో విడిపోయిన సంబంధాలు మళ్లీ తిరిగరావడం లేదా ఒక మంచి క్షమాపణ ద్వారా కొత్త శుభప్రారంభం కలగడం సంభవిస్తుంది. ప్రేమ విషయాల్లో మీరు ఎదురైన అవమానాలు, నిరాకరణలు ఇప్పుడు సానుకూలంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరైనా మీరు పంచిన ప్రేమను అర్థం చేసుకుంటారు. ఒక మంచి మనసున్న వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. గత సంబంధం తిరిగా చిగురించడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజులు. గతంలో విఫలమైన విషయాల్లో విజయాన్ని పొందగలరు. పోటీ పరీక్షలలో మంచి మార్కులు, నోటిఫికేషన్లు రాబోతున్న సూచనలుంటాయి. ఇంటర్వ్యూలకు బలమైన అవకాశాలు వచ్చేవే ఉన్నాయి. ఇతరులపై పెట్టిన నమ్మకానికి మీరు ఈ రోజుల్లో సమాధానం దొరకనట్లు భావించవచ్చు. కానీ అది అంతస్థాయిలో మీరు ఎదగాలనే సంకేతంగా గుర్తించాలి. మీరు చూపించే సహనానికి దేవుడు ఇవ్వబోయే పురస్కారం ఈ రోజుల్లో ప్రారంభం అవుతుంది. ఎవరో మీకోసం మాట్లాడతారు, ఎవరో మీకు అండగా నిలుస్తారు. ఎవరో ఒకరు మీ నిస్వార్థతను గుర్తించి మంచి అవకాశం ఇస్తారు. మీరు అనుకున్న పనిలో ముందుకు వెళ్లడానికి వీలు కలిగే వార్తలు వస్తాయి. ప్రయాణాలు మంచిగా జరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఒక నిరుద్యోగ అయితే ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఒక నిరాశావాది అయితే మంచి ఆశ కలిగే సంఘటన జరుగుతుంది. ఒక ఒంటరి అయితే మంచి అనుబంధం చేరుతుంది. ఈ 3 రోజులు గతంలో పొందిన బాధలకు దేవుడు ఇచ్చే జవాబుగా మారతాయి. కనుక ఓర్పుతో ధైర్యంగా ముందుకెళ్లి ప్రతి క్షణాన్ని శుభానికి ఉపయోగించుకోవడం మంచిది.
సింహరాశివారు ఈ 3 రోజుల్లో మరింత శుభఫలితాలను పొందాలంటే కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలు పాటించడం మంచిది. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యనారాయణుడికి జలాభిషేకం చేయడం, గాయత్రీ మంత్రం పఠించడం ఎంతో శ్రేయస్కరం. వారంలో కనీసం ఒక్కరోజు పసుపుతో లిపించిన వగరని వినాయకుని వద్ద ఉంచి నమస్కరించడం వల్ల బుద్ధి, విజయం, అదృష్టం పెరుగుతుంది. తులసి మొక్క చుట్టూ ప్రతిరోజూ ప్రదక్షిణలు చేయడం, మూడుసార్లు నీళ్లు పోసి నమస్కరించడం వల్ల ఇంటి శాంతి నిలుస్తుంది. ఎర్రటి వస్త్రధారణ, ముఖ్యంగా మంగళవారంలో హనుమంతుడిని పూజించడం వల్ల దుష్ట శక్తుల ప్రభావం తొలగుతుంది. శివపార్వతుల ఏకత్వాన్ని ప్రార్థిస్తూ శివలింగానికి పాలతో అభిషేకం చేయడం మంచి సంబంధాలకు దోహదపడుతుంది. నిత్యం హనుమాన్ చాలీసా, శివ తండవ స్తోత్రం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల శక్తి, సమర్థత, ధైర్యం పెరుగుతుంది. తల్లిదండ్రులను గౌరవించడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఇంటి లోపలే ఉన్న శుభశక్తులు కలిసివస్తాయి. ఇతరులకు చేసిన సహాయం అనుకోకుండా నీ జీవితాన్ని మార్చే ఆశీర్వాదంగా మారుతుంది. ఆర్థికంగా స్థిరంగా ఉండాలంటే లక్ష్మీదేవికి కుంకుమ, చందనం సమర్పిస్తూ శ్రీవిష్ణు సహస్రనామం పఠించడం మంచిది. ఎవరికైనా ఫలితాల కోసం వేచిచూస్తున్నవారు ఉదయం నెమ్మదిగా నడుచుకుంటూ నదివద్ద లేక బావి దగ్గర ప్రార్థన చేస్తే ఆత్మీయంగా అనుకున్న కోరికలు త్వరలో నెరవేరతాయి. సింహరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.